జై శ్రీరామ్. అన్నయ్య లేడు, అన్నయ్య నిన్న జగిత్యాల వెళ్ళిపోయిండు. మేము ఇటు ఢిల్లీకి వచ్చినాము. ఇది ఒకటి 2018 model Innova 2.4 G version, reading 71,042. ఇది కూడా సేల్కి ఉందండి. ఇది జగిత్యాల వస్తుంది. ఎవరైనా చూడడానికి వస్తా అంటే రేపు రండి. ఇవాళ నైట్ వరకు వచ్చేస్తాం మేము. 2.4 G version. ఏ గ్లాసు బ్రేక్ కాలేదు, ఇది బ్రేక్ కాలేదు, బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇది 2018 మోడల్ స్విఫ్ట్ డిజైర్ ZDI. మొన్న అన్నయ్య వీడియోలో పెట్టిండు, ఇది తీసుకొస్తున్నా అండి. ప్రకాష్ తీయటు. ఎంత ఉంది రీడింగ్? 67,310 కిలోమీటర్. ఇది మళ్ళీ అన్నయ్య పోయినాక వీడియో తీస్తాడు. ఇది 2016 మోడల్ ఎర్టిగా, 77,000 తిరిగిందండి.
అడ్వకేట్ బండి అది.
ఇది ఒక అడ్వకేట్ వెహికల్. ఈ మూడు బండ్లు కూడా జెన్యున్ వెహికల్సే అండి, షోరూమ్ ట్రాక్ ఉన్నాయి రీడింగ్లు. ఇన్నోవా క్రిస్టా స్విఫ్ట్ డిజైర్ ZDI సేల్కు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే రేపు మార్నింగ్ రండి, జగిత్యాలలో ఉంటాయి. రేపు మార్నింగ్ అన్నయ్య వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తాడు. అయితే ఈ ట్రిప్పులో దగ్గర దగ్గర 1 2 3
మనం కాదు.
ఒక 9 మెంబర్స్ని తీసుకొచ్చినామండి. కేదార్నాథ్ నుంచి వచ్చారు. దా బ్రదర్స్ రండి. ఇగో ఈ టీం అంతా ఇల్లే. వీళ్ళందరూ ట్రిప్కి వెళ్ళారు కేదార్నాథ్ బద్రీనాథ్.
మేము మనాలి మనాలి మనాలి
ఇక్కడ ఇక్కడ నిలబడరు.
కుల్లు మనాలి నుంచి వచ్చినాం.
ఇది మా టెంపుల్ అండి. ప్రతిసారి ఇక్కడ వచ్చినప్పుడు అమ్మవారి టెంపుల్. మొత్తం ఫారెస్ట్ లో ఉంటది, టోటల్ ఫారెస్ట్ ఇదంతా. Hi brother.
Hi bro, మనది ఖానాపూర్.
hi. ఎక్కడ?
ఖానాపూర్
ఖానాపురా. ఎటు వెళ్ళారు మీరు?
కుల్లు మనాలి.
కొన్ని మనాలి. అన్నయ్య కాల్ చేసారా ఫస్ట్?
నేను కాల్ చేసి కనుక్కొని వచ్చిన.
ఓకే. తమ్ముంది ఖానాపూరు. మొన్న 3 డేస్ నుంచి అన్నయ్యకి ఫోన్ చేసిన, అన్నయ్య బయలుదేరినాక మళ్ళీ వెళ్ళి ఆగ్రాలో తాజ్మహల్ అవి చూసుకొని మళ్ళీ అక్కడ వెయిట్ చేసిండు. రిటర్న్లో మళ్ళీ నాకు ఢిల్లీ నుంచి ఆగ్రా 200 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ నుంచి మళ్ళీ ఆగ్రా దాకా మాకు ఒక హోటల్ ఉంటుంది, హోటల్ దగ్గర రమ్మంటే ఆడ వెయిట్ చేసిండు. రిటర్న్లో ఈ తమ్ముని తీసుకొస్తున్నా. ఇగో ఈ ఉందా? మీరిద్దరు పక్కకోరి, బటర్ షాప్ పక్కకోరి మీరు.
1 2 3 4.
పక్కకు.
లేదు లేదు.
ఈ బ్రదర్ ఎవరు?
మాది మంచిర్యాల అన్న.
మీది?
కరీంనగర్ అన్న.
కరీంనగర్. ఇద్దరు కరీంనగర్ పర్సన్స్, ఇద్దరేమో ఒకరు వరంగల్, ఒకరు మంచిర్యాల.
వరంగల్. కేదార్నాథ్ నుంచి వస్తున్నాం.
ఎన్ని రోజులు అయింది మీరు వెళ్ళి?
మేము ఫస్ట్కి.
అన్నకు దగ్గర దగ్గర మాకు ఏమంటే ఒక వీళ్ళు ఒక 7 టైమ్స్ 8 టైమ్స్ కాల్ చేసిర్రు మొన్న మేము వచ్చినప్పటి నుంచి. అన్నయ్య కూడా కాల్ చేసిరు, అన్నయ్య బిజీ ఉండే. మళ్ళీ అన్నయ్య కాల్ చేస్తే మా తమ్ముడు వస్తున్నాడు, మా తమ్ముని కాల్ చేయరన్నాక నాకు కాల్ చేసారు. ఇక వీళ్ళు ఇక దండం కాళ్ళు మొక్కడు ఒకటే తక్కువ.
ట్రైన్ టికెట్స్
ఇక వీళ్ళు మొత్తం ఆ బ్రదర్ ఏమో గుర్రం ఎక్కి చెయ్యిర కొట్టుకున్నాడు, ఇక ఈ బ్రదర్ ఏమో దెబ్బలు తాకించుకున్నాడు కేదార్నాథ్ పోయి. ఈ బ్రదర్ దా మరో షాప్ దా. ఇగో ఈ తమ్ముంది కరీంనగర్.
పదనకు వచ్చారు.
వీళ్ళు వచ్చి కూడా ఎప్పుడు వచ్చారు తమ్మి మీరు ఢిల్లీకి?
4 డేస్ అవుతుంది. 5 డేస్ అవుతుంది.
వీళ్ళు వచ్చారు. వీళ్ళు ట్రైన్ కోసం చూడబట్టి దగ్గర 3-4 డేస్ హోటల్లో ఉన్నారు. అన్నయ్యకు కరబావాలు వెళ్దాం అనుకున్నాను, అన్నయ్య కొంచెం బిజీ ఉండే, అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ నాకు కాల్ చేశారు, అన్న ప్లీజ్ అన్న మమ్మల్ని ఎక్కించకపోరంటే వీళ్ళందరినీ ఎక్కించుకుపోతాం. దగ్గర దగ్గర మేము ఈ ట్రిప్పుల
ఇలా బట్టల షాప్ పేరు చెప్పు. ఇదిగో భూపాలపల్లి బట్టల షాపు, కరీంనగర్ బట్టల షాప్.
పర్లేదు, దగ్గర దగ్గర ఈ ట్రిప్లో మేము ఒక 9 మెంబర్స్ని ఎక్కించుకుపోతున్నాం. మా జగిత్యాల అబ్బాయి కూడా ఒక అతను వచ్చిండు, రఘు అని. అతను Aligarh UP కదా, యూపీలో అలీగర్ వెళ్ళిండు.
Aligarh Aligarh
మన గొల్లాలు కార్పెంటర్ అతను. ఆ గొల్లాలు అవి తక్కువలో వస్తాయంటే ఆయన మొన్న ట్రైన్కి వచ్చిండు. అక్కడ దిగితే ఇక మా ప్రశాంత్ కూడా ఫ్రెండే వాడు. ఇక మొన్న 3 రోజుల నుంచి వానికి ఫోన్ చేస్తే వాడు నాకు కాల్ చేసి ఎక్కించకపోదామని అంటే అతను కూడా డైరెక్ట్ ఆగ్రాకు వచ్చిండు. ఈ బ్రదరును ఆ బ్రదర్, ఈ బ్రదరును రఘు దా ఇట్రా, నువ్వే దా ఇట్రా నువ్వు ఇట్రా. ఇగో ఈ బ్రదరును ఆ బ్రదరు కలిసి అక్కడ ఆగ్రా దగ్గర వెయిట్ చేసారు. ఆగ్రా దగ్గర వెయిట్ చేస్తే వీళ్ళందరినీ ఎక్కించుకొస్తున్నాం. అందరికి హాయ్ అయిపోరు బ్రదర్. ఎట్లుంది మా రెస్పాన్స్ ఎట్లుంది?
Thank you so much అన్న.
వీళ్ళకి పాపం ట్రైన్ దొరకక చాలా మంది కూడా ఢిల్లీకి వస్తున్నారు, కానీ ట్రైన్లు ముందే బుక్ చేసుకోరు. ఎందుకంటే మన అప్పటికప్పుడు అంటే ట్రైన్లు దొరకాయి. ఈ అన్న పేరు రఘు, ఈ అన్న పేరు రఘు, మా జగిత్యాలే. అలా 3 డేస్ అయ్యి వచ్చి ఇక రిటర్న్లో ఇక మావానికి ఫోన్ చేసి, ఇగో మా ప్రశాంత్ గానికి మావానికి ఫోన్ చేసి ఇక రాంగా అరే నేను కూడా వస్తారా అని మావానికి చెప్తే రాంగా ఆగ్రా దాకా వచ్చినాక ఎక్కించుకొని వస్తున్నాం. ఓకే భయ్యా,
జై శ్రీరామ్. Bye bye.
2016 model ఒకటి రెడీగా కస్టమర్కి ఇప్పుడు తీసుకొస్తున్నాము. ఈ బండి రేపు వచ్చి తీసుకెళ్తాడు. సార్ ఆల్రెడీ కాల్ చేసిండు, రేపు మార్నింగ్ వస్తాడు. ఇది మొన్న అన్నయ్య వీడియోలో పెట్టిండు. ఈ బండి కూడా రేపు వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రేపు వచ్చి చూడండి. షోరూమ్ ట్రాక్ ఉంది, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండి మాత్రం జెన్యున్ ఉంది. ఇది 2018 మోడల్ 2.4 G version. రేపు మార్నింగ్ వస్తుంది. ఈ రెండు బండ్లు అయితే సేల్కి ఉన్నాయండి. రేపు మార్నింగ్ వచ్చి చూస్తాంటే చూడండి. 2018 మోడల్, 2017, 2016 ఎర్టిగా. ఇది ఒకటి సేల్ అయిపోయిందండి. ఈ రెండు మాత్రం సేల్కి ఉన్నాయి.